మట్టి దోసుకుంటావు, కోట బియ్యం దోసుకుంటావు, గంజ ఎన్ని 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 ఏడదెంగిండు ఏడదెంగిండు?
ఎవడు 2 ఎకరాలు, 2 ఎకరాలు 2 లక్షలు కోట్లు ఎక్కడ? అంటే గంజా అట్ట బొచ్చు అట్ట మాటలు నిత్యంగా.
మరి మన రాజధాని కట్టాడు, రాజధాని భూములు తీసుకునేటప్పుడు రాజధాని అంటే నాకు ఇష్టమేనని చెప్పిండా?
ఏ 2 ఎకరాలు కిషోర్ నాయుడు 2 ఎకరాలు ఏ కేడ నుంచి వచ్చింది?
ఇష్టమేనని చెప్పిండా?
లక్ష
ఇప్పుడు 4 రాజధానులు 5 రాజధానులు అని ఏడన్నా ఇటుకేసిండా?
నేను
చంద్రబాబు నాయుడు కట్టిన దాంట్లో పరిపాలన చేసిండు. ఏమన్నా సిమెంట్ వేసిండా? నా కరెంటు బిల్లు 300 వచ్చేది, ఇవాళ 1500 కడుతున్నా. మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ అని 15,000 వేసిండు.
ఎవరి కోసం కట్టారు? వాడక తెప్పుతున్నారు. ఏసీ వాడుతున్నావు, కూలర్ వాడుతున్నావు, వాషింగ్ మిషన్ వాడుతున్నావు, కరెంటు బిల్లు కడుతున్నా, కట్టదే
ఆడ బొంగుంది వేసి ఆయాలదే ఉంది, ఇయాలదే ఉంది, ఇయాలదే ఉంది, ఆయాలదే ఉంది. నెలకి 5 రూపాయలు కరెంటు బిల్లు కడుతున్నాం. 3 నెలలకు 300 కట్టిన, ఇవాళ 1500 కడుతున్నాం.
ఇవాళ మొత్తం కరెంట్ రైస్ కుక్కర్ ఉంది, గైజర్ ఉంది,
ఏంటంటే బొచ్చు కుక్కరు ఉంది, ఆయాల ఉంది, రైస్ కుక్కరు ఆయాల ఉంది.
అసలు ఇవాళ దేని మీద చేస్తుండో? ఇంట్లో ఏసీ బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్ వాడుతున్నావు.
చంద్రబాబు నాయుడు ఇచ్చిన పథకాలు ఆయన ఇచ్చిండు. కొత్తగా ఇచ్చిన పథకాలు ఏముంటాయి? ఏమన్నా పథకాలు ఉంటాయా? ఏమీ లేవు. ఏమున్నాయి? ఇవాళ ఇసుక తోలుకోవాలంటే ఇల్లు కట్టుకోవాలంటే 2 లక్షలు ఒకటికి. ఏముంది? ఎట్టుంది పరిపాలన?
మరి ఇసుక ఫ్రీగా ఇస్తా అంటుండే చంద్రబాబుని గెలిపించుకుంటారా మరి?
మరి గెలిపియాలనేగా.
వాళ్ళు గెలిపిస్తారంటే మేము ఓడిస్తాం, అది వాళ్ళు గెలిపిస్తారు మేము ఓడిస్తాం, అంతే.
గెలిపిపోతే ఏముండదు. వాళ్ళు ఓడిస్తామన్నా మేము గెలిపిద్దాం అనుకుంటున్నాం. అది మరి పరిపాలన అట్టుంది.
ఏముందాడా?
ఏడాది సిమెంట్ వేసినోడు జనాన్ని బాగు చేయడం తప్ప, పథకాలు వేయడం తప్ప ఎవడికి రూపాయి ఏడా సిమెంట్ వేయలేదు,
ఏమండి, చంద్రబాబు నాయుడు
పాటు అభివృద్ధి
ఏడా ఒక కంపెనీ కట్టలేదు, ఏడా ఒక డ్యామ్ కట్టలేదు.
వల్ల మాకు ఒక్క రూపాయి లేదండి, అందుకని మేము వాడు ఓడిస్తాం.
ఏడన్నా ఒక డ్యామ్ కట్టిండా?
మేము
ఏడన్నా ఒక కంపెనీ కట్టిండా? ఏమన్నా కొత్త కంపెనీలు వచ్చినాయా?
అది ఏ కంపెనీ కట్టిండు చెప్పు?
ఏమన్నా డ్యామ్ కట్టిండా? ఏమన్నా సిమెంట్ రోడ్డు పోసిందా?
ఏ 5 సంవత్సరాల్లో ఏ కంపెనీ తెచ్చిండు?
కనీసం తారు రోడ్డు బాబు బొచ్చ మట్టేసిండా? ఏం పోసారు?
ఏ కంపెనీ కట్టిండు?
కొత్తగా వచ్చిండు స్వామి, కొత్తగా పెళ్ళైన వాడు ఏం చేస్తారు?
ఏ బొచ్చు వచ్చిండు.
వచ్చిన వాడు కట్టిందంటే పరిపాలన చేసిండు, వాడు కట్టిందంటే పరిపాలన చేసిండు.
అనుభవవంతుడు ఏం చేస్తున్నాడు?
చంద్రబాబు నాయుడు కట్టిందంటే పరిపాలన చేసిండా? జగన్ కట్టుకుని పరిపాలన చేసిండా?
చేసిండు.
ఆయన కట్టిందంటే నేను పరిపాలన చేసిండు. ఏమన్నా కట్టిండా? ఏం కట్టలేదు అన్ను.
ఆయన కేంద్ర గవర్నమెంట్ ఇస్తే కట్టిండు, ఆయన డబ్బులు పెట్టి కట్టాడు,
కట్టకుండా ఏమో ఎట్ట చేసిండు? కేంద్రం. మరి ఏనా కేంద్రం నుంచి మెడ నుంచి తీసుకొస్తా అన్నాడు.
కట్టాడు.
మనం గెలిస్తే మెడ నుంచి తీసుకొస్తా ప్రత్యేక హోదా అన్నాడు.
ఏం
తీసుకొచ్చిండా?
రాజధాని చుట్టూరు రౌండ్ చేసి
ఆడిపోయి ఏనా తలకాయ ఉంచిండు కేసుల కోసం.
పైన రేకులు వేసి కింద సీలింగ్ చేసి అది కట్టడం
ఒక జిల్లాని
ఆయన మెడలంచుతానే ఆయన కేసుల కోసం ఏనా తలకాయ ఉంచి మోహరిల్లిండు.
అయిపోయింది.
నా కేసులు లేకుండా ఉంటే చాలు, నా ప్రత్యేక హోదా వద్దన్నట్టు.
ఇప్పుడు పైన రేకులు వేసి కింద సీలింగ్ చేస్తే అయిపోయింది.
అదే తాత్కాలిక బిల్డింగ్ 5 సంవత్సరాలు పరిపాలన చేసేది.
మధ్యలో పెట్టి.
ఇక చంద్రబాబు నాయుడు ఎత్తే పిల్లగాళ్ళు చదువుకున్న వాళ్ళు బాగుపడతారు, అభివృద్ధి ఉంటుంది అంతే. ఈ పథకాలు వేయటం వల్ల ఈ పథకాలు అవుట్ ఆఫ్ పోతే ఏం సుఖం స్వామి?
అసలు ఎవడు అవుట్ ఆఫ్ పోలా. చంద్రబాబు నాయుడు 15 సంవత్సరాల గవర్నమెంట్ లో చేశారు, ఎవడు పోలా, ఏడే చేశారు ఉద్యోగాలు.
ఎక్కడ చేసేవాళ్ళు? ఇక నీ కొడుకు అవుట్ ఆఫ్ పోతే సరిపోయిందా?
మూసుకోండి.
నీ కొడుకు అవుట్ ఆఫ్ పోతే సరిపోయింది. చదువుకున్న వాళ్ళు బొచ్చర మంది ఊరుకుంటారు, చదువుకున్న వాళ్ళు బొచ్చర మంది ఊరుకుంటున్నారు, ఇళ్లలో కూర్చున్నారు. నీ కొడుకు అక్కడ పోయినా సరిపోయింది.
5 సంవత్సరాలు చేయలేదే మరి, 5 సంవత్సరాలు చేయలేదే అట్ట.
ఎప్పుడే స్వామి కొత్తగా పెళ్ళైంది ఏం చేస్తావు స్వామి?
ఈ అమ్మ కొత్త పెళ్లి, కొత్త సిల్లి కొత్త పెళ్లి మరి ఆయన కొత్త పెళ్ళారు.
కొత్తగా వచ్చినప్పుడు ఏం చేస్తారు? నువ్వు 5 సంవత్సరాలు, బగలు తెస్తాను.
ఇప్పుడు ఏడొచ్చింది బొచ్చు?
నువ్వు బగలు తీసింది అది, నువ్వు బగలు తీసింది
ఏ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కరోనా పోయిందండి.
ఏడ కరోనా లేకపోతే కట్టేవాడు మొత్తం.
కరోనా 3 సంవత్సరాలు పోయింది. ఏ ఎదవ బయటికి రాలేదు. వాడు మంచి సంక్షేమ పథకాలు ఏదైనా ఆపకుండా చేసిండు వాడు.
అబ్బా ఒర్రే ప్యారస్ లో కూర్చున్నాడు పోయి ఏడొచ్చి మొత్తం తిరిగిండు. ఆయన ఏడ ఏడ చేసిండు మొత్తం.
ఎవడు తిరిగింది, ఎవడు చేసిండు? అదే చంద్రబాబు పవన్ కళ్యాణ్ హైదరాబాద్ లో పడుకున్నారు ఇళ్లలో, బయటికి కూడా రాలా.
జగన్ మొత్తం, జగన్ రోజు తిరిగిండు పరదాలు కట్టుకొని, జగన్ రోజు తిరిగిండు పరపాలు పట్టుకొని.
ఈ అమ్మ వాలంటీర్లు పెట్టి ఇల్లు తిప్పించి మంచి బ్రహ్మాండంగా చేసిండు. వీడు కరోనా 2 ఏళ్ళు వచ్చింది, ఆయన పరిపాలన చేసింది 2 సంవత్సరాలన్నారా?
ఏ జగన్కి వచ్చిందా కరోనా?
ఈయన ఏం చేసేది? ఈయన 15 సంవత్సరాలు చేసి ఏం చేయలేదు కానీ ఏ 2 సంవత్సరాలు ఏం చేయలేదంట.
జగన్కి వచ్చిందా కరోనా? ఏడ 15 సంవత్సరాలు స్వామి ఇడిపోయాక 5 సంవత్సరాలేగా చేసింది, ఇడిపోయాక 5 సంవత్సరాలే చేసింది.
2 సంవత్సరాలు ఏం చేస్తారు? 2 సంవత్సరాలు ఏం చేస్తారు?
ఎందుకు చేయడం?
2 ఏళ్ళు కరోనానే పోయింది.
ఒక్కిటికాడ పెట్టినా. ఆహా అరేలే.
ఎందుకు చెబుతూ ఈ అమ్మ మాట.